హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా కామెంట్స్లో కొన్ని కొన్ని డౌట్స్ అయితే నన్ను అడుగుతూ ఉన్నారు. వాటికైతే ఈరోజు రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. ఒక సిస్టర్ అయితే ఎప్పటి నుంచో ఇక కామెంట్స్ రూపంలో అడుగుతూనే ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే అడుగుతున్నారు, వాటి కోసం ఈరోజు రిప్లై ఇస్తా అంటున్నాను. ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటానే నేను రిప్లై అయితే ఇస్తున్నాను, వినండి. ఏం లేదండి, ఆడవాళ్ళకి సంబంధించినవే అడుగుతున్నారనమాట. ఇంకా మీరు పీరియడ్స్ వస్తే ఎలా ఉంటారు, ఇంట్లో పూజ చేసుకుంటారా, ఇంకా పీరియడ్స్ వస్తే ఎలా ఉండాలి అనేసి అడుగుతున్నారనమాట. ఇంకా ఏ పీరియడ్స్ అనేది కంపల్సరీగా ప్రతి నెల వచ్చేదేనండి. లేడీస్కి ప్రతి నెల వచ్చే సమస్య అది. అది రాకపోతే ఎలాగండి, అది ఋతుచక్రం కదా, మనకు వస్తేనే చాలా మంచిది. ఇంకా దానికోసం మనం బాధపడి హడావిడి పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఫస్ట్ ఏ సమస్య వచ్చినా, ఇప్పుడు పీరియడ్స్ ప్రాబ్లమే వచ్చింది, ఇంట్లో ఎలా ఉండాలో మనకైతే తెలియలేదు. మన ఇంట్లో పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు కదండి, మన అమ్మ ఉంటుంది, అత్తయ్య ఉంటారు, నానమ్మలు ఉంటారు, అమ్మమ్మలు ఉంటారు, చాలామంది ఉంటారు. ఫస్ట్ ఏ సమస్య వచ్చినా ముందు వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఎలా ఉండాలి ఏంటి అసలుకి అని వాళ్ళు చెప్తారు మనకి. మన పాత రోజుల్లో ఎలా ఉండాలి ఏంది అని చెప్పేసి వాళ్ళు చెప్తారనమాట. వాళ్ళు ఉంటే కంపల్సరీగా వాళ్ళు చెప్పినట్టు వినండి. వాళ్ళు మన పద్ధతులు ఏందని చెప్తారు, వాళ్ళు చేసే పద్ధతుల్ని పాటించండి. లేదు మనకి చెప్పేవాళ్ళు లేరు, మనకి తెలీదు, అలాంటప్పుడు పెద్దవాళ్ళు లేకపోతే ఇంకా ఇంకా ఉంటారు కదా మన ఫ్యామిలీలో సంబంధించి, వాళ్ళని అడగండి. ఇంకా పీరియడ్స్ వచ్చినప్పుడు అయితే ఏమి అంటుకోకూడదు, ఏమి అంటుకోవచ్చు అంటే, పాత రోజుల్లో అయితే ఉమ్మడి కుటుంబంలో ఉండేదన్నమాట. ఇంకా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి వాళ్ళు మనకి అందరూ ఫ్యామిలీ అంతా కలిసి ఉండేవాళ్ళు కాబట్టి పీరియడ్స్ రాగానే ఇంకా ఆడవాళ్ళు అనేది ఒక రూమ్లో కానీ బయట ఎక్కడన్నా ఒక ఇది పెరట్లో కానీ అలా కూర్చోబెట్టేవాళ్ళు అనమాట. ఇంకా 5 రోజులు వాళ్ళకి ఫుల్ రెస్ట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు పీరియడ్స్ వచ్చేది రాంది వాళ్ళకి తెలియదు కదా, ఒకదాని వెంట ఒకటి పనులు వస్తూనే ఉంటాయి ఉమ్మడి కుటుంబం అని అంటే. ఇంకా పనులు చేయకూడదు, ఈ 5 రోజులు వీళ్ళకి రెస్ట్ ఉండాలి, మగవాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి వాళ్ళనైతే బయట కూర్చోబెట్టేవాళ్ళు అనమాట పెరట్లోనూ అలాంటి సమయంలో. ఈ 5 రోజులు వాళ్ళకి బలమైన ఆహారం పెట్టి వాళ్ళకైతే రెస్ట్ ఇస్తే ఇంకా నెల రోజులు ఇంట్లో పనులు కంపల్సరీగా చేయాలి, తప్పదు కాబట్టి ఈ 5 రోజులు వాళ్ళకి రెస్ట్ ఇస్తారు. ఎందుకంటే ఫ్యామిలీని అంతా వాళ్ళే చూసుకోవాలి, వంట పని కాడ నుంచి పిల్లల దగ్గర నుంచి మొత్తం ఆడవాళ్ళే చూసుకునేవాళ్ళు కాబట్టి ఆ రోజుల్లో అలా ఉండేది. ఈ రోజుల్లో ఏది ముట్టుకోకుండా ఉండటానికి జరగదు కదా, అన్నీ మనమే చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న ఫ్యామిలీసు, జాబ్ పర్పస్ కావచ్చు, చిన్న ఫ్యామిలీస్ ఉంటాయి. అలాంటప్పుడు ఏది ముట్టుకోకుండా ఉంటే ఏది జరిగేది చెప్పండి. కంపల్సరీగా కొన్ని అనేది ముట్టుకోకుండా ఉంటే మంచిదన్నమాట.
అవి ఏంటంటే బీరువాలో మన కొత్త బట్టలు ఉంటాయి, దేవుడికి సంబంధించినవి ఉంటాయి. అలాంటివి అసలు ముట్టుకోకుండా ఉంటేనే మంచిది. అందుకే బీరువా తాకూడదు. ఎందుకంటే ఎక్కడికన్నా ఫంక్షన్లకు కానీ, వ్రతాలకు కానీ, నోములకు కానీ కంపల్సరీగా బీరువాలో ఉన్న బట్టలే కదా మనం వేసుకునేది. అందుకని బట్టలు తాకకూడదు. ఇంకా దేవుడి పటాలు, దేవుడికి సంబంధించిన వస్తువులు కానీ వీటన్నిటిని ఏమీ తాకకుండా ఉంటేనే మంచిది. సంవత్సరానికి నిల్వ ఉంచే కారాలు ఉంటాయి, పచ్చళ్ళు ఉంటాయి, అలాంటివి ముట్టుకోకుండా ఉంటే ఇంకా మంచిదన్నమాట. ఇంకా బయటికి వెళ్ళకుండా ఉంటే ఇంకా మంచిది. పీరియడ్స్ రాగానే ఇంకా ఎవరిని పడితే వాళ్ళని అంటుకోకుండా ఉంటే మంచిది అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంట్లో పూజ చేసుకొని ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉంటారు, ఇంకా వ్రతం చేసుకునే వాళ్ళు ఉంటారు. మనం బయటకు వెళ్ళి ఊరికే వాళ్ళని అంటుకున్నామంటే వాళ్ళు వ్రతం చెడిపోయిద్ది కదా, వాళ్ళకి తెలియదు, మనకి తెలియక వాళ్ళని అంటుకుంటామన్నమాట. ఇంకా ఉద్యోగాలు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు అయితే అసలు తప్పదు, ఇంకా వాళ్ళకి వెళ్ళిందే జరిగిద్ది, లేకపోతే లేదు కదా. ఆఫీసులు మానుకొని కూర్చోవాలంటే ఈ రోజుల్లో అస్సలు కుదరని పని, కంపల్సరీగా వెళ్ళాల్సిందే. ఇంకా మన పనులు మనం చేసుకోవాల్సిందే. కానీ 1-2 రోజులైనా కొంచెం రెస్ట్ తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం అన్నమాట. ఎందుకంటే చాలా నీరసంగా, కొంతమందికి చాలా కడుపు నొప్పిగా చాలా ఇబ్బంది పడతారనమాట. 1-2 రోజులు రెస్ట్ తీసుకొని తర్వాత వెళ్తే చాలా మంచిది. అలాంటి అవకాశాలు కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇంకా వంట చేయొచ్చా అని అడుగుతున్నారు. వంట అసలు లెక్క అయితే చెయ్యకూడదు వంట అయితే. ఇంకా పెద్దవాళ్ళు చేసి పెడితే తిని ఈ 5 రోజులు రెస్ట్ తీసుకోవాలి. మనం వంటగదిలోకి వెళ్ళకుండా చేయకుండా ఉంటే ఈ రోజుల్లో కుదరదు కదా. ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళకైతే తప్పదు, కానీ ఇంకా ఆఫీసులకు వెళ్ళే ఆడవాళ్ళు ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకోబోయేంత వరకు, ఉదయం వంట చేసే కానించి నైట్ డిన్నర్ వరకు వాళ్ళు పాపం చేయకపోతే అస్సలు తప్పదనమాట. వాళ్ళు ఒక పూట చేయకపోతే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పస్తులు ఉండవలసిందే, అంత అట్లా ఉంటుంది. ఇప్పుడు బయట ఫుడ్స్ దొరుకుతున్నాయి, అవి తినొచ్చు అనుకోవచ్చు. ఎన్ని రోజులు తింటామండి? ఒక రోజు, 2 రోజులు, అదంతా మంచిది కాదు కదా. కంపల్సరీగా ఇంట్లో వండుకోవాల్సిందే, తినవలసిందే. ఈ రోజుల్లో అవన్నీ పట్టించుకుంటే కుదరదండి. కొన్ని కొన్ని పాటించుకుంటా, కొన్ని కొన్ని మనకి తెలియని ఏమన్నా ఉంటే అడుగుతా, ఇలా ఇంట్లో పీరియడ్స్ వచ్చినప్పుడు అలాంటివి పాటిస్తూ ఉంటే మంచిదన్నమాట. ఇంకా కొన్ని దేవుడికి సంబంధించినవి ఉంటాయి, అవన్నీ అసలు అంటుకోకుండా ఉంటేనే మంచిది. ఈ వంట చేసుకోవటం, ఇలా పూజ చేయటం అంటే, పూజ అంటే అస్సలు చేయకూడదండి. 5 రోజుల దాకా అస్సలు పూజ అనేది చేయకూడదు. అసలు పూజ చేయాల్సింది మగవాళ్ళండి. ఈ రోజుల్లో మగవాళ్ళకి అంత టైం లేక ఆడవాళ్ళ మీదే బాధ్యతలు అన్నీ పడుతున్నాయి. కానీ అసలుకి మా ఇంటి యజమాని పూజ చేస్తే చాలా మంచిదండి. యజమాని పూజని ఇంట్లో ఫలిస్తుంది. మా ఈ రోజుల్లో ఆడవాళ్ళ మీదే బాధ్యతలన్నీ పడుతున్నాయి కాబట్టి ఆడవాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. కానీ ఆడవాళ్ళకి ఒక తులసి పూజనే ఇచ్చారనమాట. తులసికి పసుపు నీళ్ళు పోయటం, దీపారాధన చేయటం, తులసమ్మని పూజించుకోవటం ఆడవాళ్ళ వంతు. ఇంట్లో దేవుడికి పూజ చేయటం యజమాని వంతు అనమాట. ఇంకా పీరియడ్స్ వచ్చిన టైంలో కంపల్సరీగా మంచి ఆహారం తీసుకోండి, హెల్తీగా ఉండే ఫుడ్ తీసుకోండి, తొందరగా జీర్ణమయ్యే ఆహారం అయితే తీసుకోండి. ఎందుకంటే మసాలాలు, కూల్ డ్రింక్స్ ఇలాంటివి అసలు తీసుకోకండి. పాలతో చేసిన పదార్థాలు, ఇంకా స్వీట్స్ కానీ అలాంటివి ఎక్కువ తీసుకోండి, చాలా మంచిది. ఇంకా పీరియడ్స్ ఉన్న టైంలో తొందరగా అరగదు కూడా. ఇంకా వాళ్ళు కూడా ఇంక ఈ రోజుల్లో పరిస్థితి ఎలా ఉందంటే అవి తినొచ్చు, ఇవి తినొచ్చు, బయటికి వెళ్ళొచ్చు, ఆ ఫుడ్ తినొచ్చు అని ఉంది. కానీ అలాంటివి ఏవి చేయకండి. ఇంక ఈ 5 రోజులు ఉంటేనే ఆడవాళ్ళకి మంచిదన్నమాట. ఎందుకంటే పిల్లల్ని పెంచే విషయం దగ్గర నుంచి కుటుంబాన్ని నడుపుకొచ్చే విషయం అంతా లేడీస్ మీదే పడుతుంది అన్నమాట. ఇంక ఈ 5 రోజులు రెస్ట్ తీసుకున్నారంటే నెల మొత్తం మనమే చేయాలి, ఫ్యామిలీని మొత్తం పిల్లల దగ్గర నుంచి మనమే పోషించాలి, వాళ్ళకి వండి పెట్టాలి. ఏది జరగకపోయినా, వాళ్ళకి ఆరోగ్యం బాగోపోయినా మనమే చూసుకోవాలి, అన్నీ మనమే చేయాలండి. మనకి హెల్త్ బాగోకపోతే ఎలా చెప్పండి? మనమే స్ట్రాంగ్గా ఉండాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి. ఇంక ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎంత ఓపికగా ఉంటే అంత కుటుంబం లాక్కురావాల్సి వస్తుంది. ఇద్దరూ చేసి కష్టపడి పని చేస్తేనే గడవని రోజులు అన్నమాట. అందుకని చెప్పేసి ఇలాంటివన్నీ పాటించకూడదు అని నేనేం చెప్పను. వీలైనంత వరకు ఈ 5 రోజులు జాగ్రత్తగా ఉంటే మంచిదన్నమాట. మన సబ్స్క్రైబర్స్ అడిగిన వాళ్ళకి సమాధానం మట్టుకు నేను చెప్తున్నాను, నాకు తెలిసినవి. ఇంకా తెలియని అయితే నేను చెప్పను కదా, నేను పాటించే విషయాలు మట్టుకే నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా కనీసం 3 రోజులైనా రెస్ట్ తీసుకోవాలండి. ఇప్పుడు రెస్ట్ లేదు కాబట్టి పాత రోజుల్లో వాళ్ళు చూడండి, ఇన్ని ఆపరేషన్లు లేవు, ఇంత మెడిసిన్ లేదు, హాస్పిటల్ చుట్టూ తిరిగే అంత పని లేదు. ఇంకా అప్పటి రోజుల్లో 3 రోజులు 5 రోజులైనా రెస్ట్ తీసుకునే వాళ్ళు కాబట్టి టెన్షన్ పడకూడదండి ఎక్కువగా. మనం ఎంతైతే ఆ పని ఈ పని, ఆఫీసులని, ఉద్యోగాలని, పిల్లలని ఎంత టెన్షన్ పడతామో అంత స్ట్రెస్ ఫీల్ అయ్యి మనకి లేనిపోయిన రోగాలన్నీ వస్తున్నాయండి ఈ రోజుల్లో. అప్పటి రోజుల్లో అసలుకి ఈ పీరియడ్ సమయంలో ఇంత దూరంగా ఇంత చక్కగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి రోగాలు లేవు. మనమైతే ఇంకా ఇప్పుడు అసలు థైరాయిడ్ సమస్య అని, పీసీఓడి సమస్య అని ఆడవాళ్ళు ఎన్ని ఎదుర్కొంటున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే మనం టెన్షన్ పడటం, ఒత్తిడికి గురవటం. ఇంట్లో ఉన్న మగవాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోవాలండి, పీరియడ్స్ వచ్చినప్పుడు ఆడవాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి అనేసి. ఇప్పుడున్న సమాజంలో మగవాళ్ళు చాలా ఓపికగానే ఉంటున్నారు. ఎందుకంటే ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు కాబట్టి చాలా వరకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, ఇద్దరు పని చేసుకోగలుగుతున్నారు. కొంతమంది ఇళ్ళల్లో అయితే అసలుకి ఆ అవకాశమే ఉండదండి, కంపల్సరీగా వాళ్ళే చేసుకోవాలి, తప్పదు. ఇంకా మనమైనా పని తగ్గించుకొని ఆ 3 రోజులైనా రెస్ట్ కోసం చూసుకోవాలి. ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగటం, మందులు వాడుకోవటం, వీటికన్నా కొంచెం పని తగ్గించుకొని, ఒత్తిడి తగ్గించుకొని మన పిల్లల్ని మనల్ని ఆరోగ్యంగా ఉంచుకోవటం, మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మంచి విషయాలు చెప్పడం, ఒత్తిడి లేకుండా చూసుకోవటం. ఆడపిల్లలు కూడా చూడండి, ఇప్పుడు కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ వెళ్తూ ఉంటారు. డేట్ ఉన్న సమయంలో వాళ్ళు పాపం 2-3 గంటలు వెళ్ళి కూర్చోవాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉండి కూర్చొని వస్తారు. వాళ్ళు కూడా ఒత్తిడికి ఉన్నట్టే. కానీ మన గవర్నమెంట్ అలా లేదు కదా. డేట్స్ వస్తే 2 రోజులైనా సెలవు తీసుకోవాలి. అలా అవకాశం ఇస్తే బాగుండు గవర్నమెంట్ అనేది. అలాంటి అవకాశాలు వచ్చినప్పుడే మన ఆడవాళ్ళ సమస్య కూడా తగ్గుతుందని నా అభిప్రాయం అన్నమాట. ఇంకా నాకు తెలిసిన విషయాలు కొన్ని మీకు చెప్పానన్నమాట, అడుగుతున్నారని. ఇవి నచ్చితే లైక్ చేయండి, అసలు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ పెద్దవాళ్ళని అడిగి ఏ విషయమైనా మీ వరకు చేరుతుంది. అడిగి నేను ఏదైనా మీకు చెప్తున్నాను, నా సొంత నిర్ణయాలు అనేది నేను చెప్పట్లేదు. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది సబ్స్క్రైబర్లు అడిగారు కాబట్టి ఇన్ని విషయాలైనా చెప్పాను అనమాట. ఇంకా నేను కొన్ని పాటించే పద్ధతులే మీ వరకు చెప్పాను, లేదంటే అసలు ఈ పీరియడ్స్ గోలే వచ్చేది కాదు. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి నేను ఈ విషయాలు అనేది చెప్పగలిగాను. జాగ్రత్తగా ఉంటే మంచిది. అప్పటి రోజుల్లో ఎలా పాటించారో అవన్నీ పాటిస్తేనే మంచిది. మన పిల్లల్ని మన అలవాట్లని మనమే నేర్పించుకోవాలి పిల్లలకు కూడా. Thank you.